విశాఖలో అఖిలపక్ష పార్టీలు, కార్మిక, విద్యార్థి, యువజన సంఘాల ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. 13 రోజులుగా తమ సమస్యలను పరిష్కరించాలని అంగన్వాడీ వర్కర్లు నిరవధిక సమ్మె చేస్తుంటే రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోకపోవడం దారుణమని అంగన్వాడీ కార్యకర్తలు ఆగ్రహం వ్యక్తం చేశారు. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం స్పందించి అంగన్వాడీ వర్కర్ల సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేశారు. కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ అమలు చేయాలని కోరారు.
చాలా ఇబ్బంది పడుతున్నామండి. మాకు ఈ జీతాలు సరిపోక మేము చాలా అప్పులు చేసుకుంటున్నామండి. ఆ అప్పులకి వడ్డీలు కూడా చాలా పెంచేస్తున్నారండి. దానికి తోడు ధరలు కూడా చాలా పెంచేస్తున్నారు. నిత్యావసర సరుకులు కూడా చాలా ధరలు పెంచేస్తున్నారండి. మాకు జీతాలు లేక ఈ పనులు లేక ధరలు పెంచితే మేము అప్పులు చేయకపోతే ఇంకేం చేస్తామండి? మీరు మాత్రం కొన్ని కోట్లు పెట్టి ప్యాలెస్లు అంటూ ఉంటారండి. అతను కారులో దేనికి వెళ్ళరండి, హెలికాప్టర్లో యూజ్ చేస్తారండి. మా కాళ్ళు అడగని కూడా నడ్డానికి కూడా రోడ్డుకు కూడా ట్యాక్స్ కట్టమనే రోజుకి దిగజారుస్తారండి మాకు జగన్ గారు. దయచేసి మా బాధలు అర్థం చేసుకుని మాకు తగిన వేతాలు ఇస్తారని మేము కోరుకుంటున్నామండి.
ఈరోజు సమ్మె అనేది 13వ రోజుకి వచ్చిందండి. మేము ఇంతవరకు కూడా 12 రోజులు 13 రోజుల నుంచి కూడా సమ్మెలు చేస్తూ ఉన్నాము. మా సమస్యలు ఇంతవరకు ప్రభుత్వం పిలిచి పరిష్కారం చేసింది అనేది అయితే ఏం లేదు. మొన్న మా మినిస్టర్ గారు ఉషా శ్రీచరణ్ మేడం గారు పిలిచి చర్చలకు పిలిచి మాకేదో కంటి తుడుపు జీవోలు 2 ఇచ్చి సమ్మె విరమించాలని చెప్తున్నారు. కానీ మా ప్రధానమైన డిమాండ్ మాకు కనీస వేతనం కావాలి, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుటీ అనేది కావాలి. గత 4 సంవత్సరాల నుంచి మేము ఇప్పటి వరకు కూడా పెంచుతారు అనే ఎంతో ఆశతో ఎదురు చూసామండి. కానీ ఇప్పటి వరకు మాకు పెంచింది అయితే ఏమీ లేదు. ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి, మాకు మాత్రం ఇప్పటికైనా ఖచ్చితంగా తెలంగాణ కన్నా అదనంగా వేతనం ఇవ్వాలని మా ప్రధానమైన డిమాండ్ అండి. కనీస వేతనం అమలు చేయాలి, మా గౌరవ వేతనం వద్దు, మాకు ఈ బడ్జెట్ అనేది కేటాయించాలి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మీకు ఫోన్లు ఇచ్చాము, 16,000 కోట్లు పెట్టి ఫోన్లు, 80 కోట్లు పెట్టి ఫోన్లు ఇచ్చాము, 16,000 కోట్లు పెట్టి యూనిఫామ్స్ ఇచ్చాము అంటున్నారు. మాకు యూనిఫామ్స్ మేము అడిగామా? మాకు యూనిఫామ్స్ అయితే వద్దండి, మాకు ఫోన్లు ఇచ్చారు. కానీ ఆ ఫోన్లు ఎవరికి గురించి ఇచ్చారు? మీకు పైనుంచి ప్రభుత్వానికి మీకు వెళ్ళాల్సిన సరైన టైంలో సరైన రిపోర్ట్ గురించి మీరు అయితే మాకు ఫోన్లు ఇచ్చారు. కానీ ఆ ఫోన్లో జగన్ గారి యాప్ తప్ప ఏ యాప్ పనిచేయట్లేదు. ప్రోత్సాహం ప్రభుత్వం పిలిచి మాకు కనీసం మా ప్రధానమైన 2 డిమాండ్లు అయినా సరే నెరవేర్చాలని మేము గౌరవ జగన్మోహన్ రెడ్డి గారికి విన్నవించుకుంటున్నాం.